హలో అండి, welcome to our channel. ఇవాల్టి వీడియోలో అయితే రెండు రకాల హెల్తీ స్నాక్స్ని అయితే చూపిస్తానండి. రెండు కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. పిల్లలకు బయట ఉండే చాక్లెట్లు, బిస్కెట్లు కొనిచ్చే బదులు ఇలా ఇంట్లో చేసి పెట్టుకున్నారంటే పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవ్వచ్చండి. రెండు కూడా చాలా హెల్తీ ఇంకా టేస్టీ అన్నమాట. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో అయితే చూపించానండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫస్ట్ అయితే జీడిపప్పు చిక్కీని ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా జీడిపప్పు చిక్కీ చేసుకోవడం కోసం జీడిపప్పుల్ని ఇలా దబ్బలుగా చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక కప్పు జీడిపప్పులు వేసేసుకొని లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నారంటే జీడిపప్పులు కొద్దిగా క్రిస్పీగా అవుతాయి అన్నమాట. అలా క్రిస్పీగా అయిన తర్వాత వాటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ సేమ్ అదే ప్యాను గ్యాస్ పైన పెట్టేసుకొని సేమ్ కప్పుతో ఒక ముక్కాలు కప్పు బెల్లం పౌడర్ వేసుకోండి. అలాగే బెల్లం కరగడం కోసం ఒక రెండు స్పూన్లు నీళ్లు వేసేసుకొని బెల్లాన్ని మీడియం ఫ్లేమ్లో కరిగించుకోవాలండి. కొద్దిసేపటికైతే బెల్లం కరిగిపోయి ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా బుడగలు బుడగలుగా వచ్చి ఉడకడం అయితే స్టార్ట్ అవుతుందండి. ఇలా బుడగలుగా వచ్చిన టైంలోనే పాకం చెక్ చేసుకోవడం కోసం ఒక గిన్నెలోకి కొన్ని నీళ్ళు తీసుకొని ఆ పాకాన్ని అయితే నీళ్ళల్లో వేసుకోవాలండి. నీళ్ళల్లో వేసిన పాకాన్ని కొద్దిసేపు అటు ఇటు తిప్పుతూ ఉన్నారంటే పాకం అయితే కొద్దిసేపటికి గట్టిగా అయిపోతుందండి. అలా గట్టిగా అయిపోయిన పాకాన్ని ఆ గిన్నెకి సైడ్ అంచులకు కొట్టారంటే గట్టిగా సౌండ్ రావాలన్నమాట. అలాగే పాకాన్ని మనం చేత్తో విరిచామంటే అది ఈజీగా విరిగిపోవాలండి. అలా విరిగిపోయిందంటే పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్లు. ఇప్పుడు ఆ పాకులో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న జీడిపప్పులు వేసేసుకొని పాకం మొత్తం జీడిపప్పులకు పట్టేలాగా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఈ ప్రాసెస్ మొత్తం గ్యాస్ని సిమ్లో పెట్టుకొని చేసుకోవాలండి. పాకం మొత్తం జీడిపప్పులకు పట్టిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి కిందికి దించేసుకోవాలండి. కిందికి దించుకున్న ఎమ్మటే ఆ కాజు పాకాన్ని అయితే ఏదైనా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లో కానీ లేకుంటే ఇలా గ్యాస్ బండ పైన కొద్దిగా నెయ్యి రాసేసుకొని వేసుకోవాలండి. లేకుంటే మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ పైన కూడా వేసుకోవచ్చండి. ఇలా నెయ్యి రాసి పెట్టుకున్న బండ పైన వేసుకున్న తర్వాత దాన్ని అయితే ఏదైనా ఒక గిన్నె తీసుకొని దానికి అడుగున కొద్దిగా నెయ్యి అప్లై చేసేసి ఆ గిన్నెతో పాకాన్ని మొత్తాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటూ అలాగే పలుచగా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోవాలండి.
ఇలా కొద్దిగా గిన్నెతో స్ప్రెడ్ చేసుకున్న తర్వాత చపాతీ కర్రకి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని దాంతో కూడా కొద్దిగా పలుచగా వచ్చేలాగా స్ప్రెడ్ చేసేసుకోండి. తర్వాత అది కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే కత్తి తీసుకొని మీకు కావాల్సిన షేప్లో అయితే ఘాట్లు పెట్టేసుకోవాలండి. ఒకవేళ ఘాట్లు పెట్టుకునేటప్పుడు కొద్దిగా కష్టంగా అనిపిస్తే కనుక చిక్కీ పైన కత్తి పెట్టేసి ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా చపాతీ కర్రతో కొడుతూ ఉన్నారంటే ఘాట్లు అనేటివి బాగా పడతాయండి. ఇలా అన్నీ కూడా ఘాట్లు పెట్టేసుకున్న తర్వాత ఒక పది నిమిషాల పాటు చల్లారనిచ్చి ఒక్కొక్క పీస్ని సైడ్ నుంచి తీసుకుంటూ వచ్చారంటే ఈజీగా అయితే వచ్చేస్తుందండి. ఇక్కడ చూడండి చిక్కీ ఎంత బాగా వచ్చిందో మీకే అర్థమైపోతుంది కదా. చిక్కీ టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. పిల్లలకి ప్రతిరోజు ఇలాంటి చిక్కీ ఒక్కటిచ్చినా చాలండి, ఇంకా వేరేటి ఏమీ అడగరనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగా వచ్చాయన్నమాట. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా మన రెండవ రెసిపీ వచ్చేసి పల్లీలు ఇంకా నూగులతో పాకం పట్టే పని లేకుండా లడ్డూలు ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇవి కూడా చాలా చాలా హెల్దీ అన్నమాట. మనకి నూగుల్లో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుందండి. అలాగే పల్లీలలో ప్రోటీన్ ఉంటుందన్నమాట. ఇంకా బెల్లాన్ని యాడ్ చేస్తాం కాబట్టి బెల్లంలో అయితే ఐరన్ ఉంటుందన్నమాట. ఎదిగే పిల్లలకి ఇలాంటి లడ్డూని ప్రతిరోజు ఒక్కటైనా ఇవ్వాలండి. లడ్డూ చేసుకోవడం కోసం అయితే ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకొని పల్లీల్ని సిమ్లో దూరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులోనే ఒక పావు కప్పు దాకా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వాటిని కూడా జస్ట్ కొద్దిసేపు ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక పావు కప్పు నువ్వులు కూడా వేసుకొని నువ్వుల్ని కూడా చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా నువ్వులు పల్లీలు అన్నింటినీ ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిసేపు బాగా చల్లారనివ్వండి. అవి చల్లారిన తర్వాత ఫస్ట్ మిక్సీ జార్లో వేయించుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టేసుకోవాలండి. తర్వాత వేయించుకున్న నువ్వులు కూడా వేసేసుకొని వేయించుకున్న పల్లీలు కూడా వేసుకోవాలండి. ఇక్కడ నేను పల్లీలకైతే పొట్టు తీయకుండా అలాగే వేసుకుంటూ ఉన్నానండి. ఇంకా పల్లీలు కూడా వేసుకునేటప్పుడు మొత్తం వేసుకోకుండా కొద్దిగా సపరేట్గా అలాగే పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ అదే మిక్సీ జార్లో ఒక కప్పు బెల్లం వేసుకొని బెల్లాన్ని కూడా మొత్తం పొడిలాగా మిక్సీ చేసేసుకొని మనం ముందుగా పల్లీలు మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పొడిలో అయితే కలిపేసుకోవాలండి.
ముందుగా వేయించుకున్న పల్లీలను అయితే కొద్దిగా సపరేట్గా పెట్టుకున్నాం కదా, వాటిని అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కొద్దిగా కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టుకొని వేసుకోండి. ఇలా అన్నీ ఒక గిన్నెలో వేసేసుకొని మొత్తం అయితే నీట్గా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి బెల్లం చెక్ చేసుకోండి. ఒకవేళ బెల్లం సరిపోకపోతే ఇంకొద్దిగా బెల్లం వేసేసుకొని అలాగే కాచుకున్న నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మొత్తం కలిపేసుకోవాలండి. ఇలా నెయ్యిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండల్లాగా అయితే చుట్టేసుకోవడమేనండి. ఉండలైతే ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయండి. పా నార్మల్గా పల్లీ ఉండలు చేసుకోవడానికి పాకు పట్టి అదంతా చేయాలి కదా, అలా చేయడానికి కష్టంగా అనిపించే వాళ్ళు ఇలా చేసి పెట్టుకొని ఉండలు చేసి పెట్టుకున్నారంటే పిల్లోళ్ళకైనా పెద్దోళ్ళకైనా హెల్త్కి అయితే చాలా చాలా మంచిదండి. లడ్డు టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదండి, లడ్డూలన్నీ కూడా ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇలా చేసి పెట్టుకొని పిల్లలకి స్నాక్స్ బాక్స్లో ఒక్కటి ఇచ్చినా చాలండి, వాళ్ళైతే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ఈ లడ్డూ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేనండి, చాలా సింపుల్గా ఇంకా హెల్తీగా రెండు రకాల స్నాక్స్ అయితే చూపించాను కదా, రెండు కూడా చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ట్రై చేసి మీకు ఎలా కుదిరాయి అనేది కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.